మనకు మెయిన్గా టిఫిన్లలోకి వచ్చేసరికి ఇడ్లీ కానీ, దోశ కానీ, వడ, బోండా ఇలాంటివి చేసుకున్నప్పుడు మాత్రం పక్కా చట్నీ అనేది టేస్టీగా ఉంటేనే కొంచెం ఎక్కువ తినేస్తాం కదా అండి. అలా సింపుల్గా సూపర్గా టేస్టీగా ఉండే పల్లి ఉన్ను కొబ్బరి కలిపిన చట్నీ అయితే చూపించబోతున్నాను. ఒక్కసారి అయితే చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కారంకు తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకున్నాక, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాక ఒక్క గ్లాస్, చిన్న టీ గ్లాస్ అయితే పల్లీలు పోసుకోండి. అంటే మీకు మెంబర్స్ని చూసి ఎంత తింటారో అంత క్వాలిటీ అనేది దాన్ని బట్టి చట్నీ కోసం అయితే పోసేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయినాకనే పల్లీలు వేయండి. లేకుంటే రెండు మిక్స్ ఒకటేసారి వేస్తే మాత్రము పల్లీలు అనేది పచ్చిమిర్చి అనేది ఫ్రై కాదండి. ఎందుకంటే పచ్చిమిర్చి అనేది కొంచెం పచ్చి ఉన్న చట్నీ అనేది టేస్టీ ఉండదు. ఇప్పుడు రెండు మిక్స్డ్గా ఫ్రై అయిపోయినాక ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెము పులుపు కోసం అయితే చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మంచిగా మధ్య మధ్యలో అయితే కలిపేసుకోండి. ఎందుకంటే పల్లీలు అనేది మాడిపోతాయి కదా, మధ్య మధ్యలో కలిపేసుకుంటుంటే బాగుంటాయి. ఇట్లా మొత్తం ఫ్రై అయిపోయాక నేనైతే ఒక చిన్న కొబ్బరి ముక్క అయితే తీసుకున్నాను. నిన్న దేవుని దగ్గర కొట్టేసి ఉంటే అదైతే మొత్తం క్లీన్ చేసేసుకొని అయితే కొబ్బరి ముక్కను చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలను మరీ ఫ్రై కాదు, కొంచెం లైట్గా ఫ్రై కాదు. చూసారా, ఈ రకంగా ఫ్రై అయితే మనకు సరిపోతుంది. ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సింపుల్గా మంచి టేస్టీ అంటే టేస్టీ ఉంటుందండి. దోశకే కానీ ఇడ్లీకే కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. కొంచెం కూల్ అయిపోయాక మనం మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ లైట్ కొన్ని కొన్ని వాటర్ పోసేసుకుంటూ మంచిగా చట్నీ అనేది మెత్తగా పట్టేసుకోవాలండి. ఇక చూసారా, ఇట్లా పట్టేసుకోవాలి. చట్నీ కానీ ఎప్పుడు కానీ మెత్తగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అస్సలు దొడ్డు ఉంటే అస్సలకే టేస్టీగా ఉండదు. నేనైతే ఇప్పుడు దోశ కోసం చేశానండి. చూసారా, మెయిన్ పోస అండి. కొంచెం మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, లైట్గా కొత్తిమీర, ఎండుమిర్చి వేసేసుకొని అయితే పోసు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం పసుపు. చూసారా, చట్నీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా మంచిగా ఉంది అండి. చట్నీ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. నేను దోశ అయితే పోసేసానండి. దోశకైతే నేను ఎప్పుడు కానీ ఒకటే రెసిపీగా ఒకటే కంటిన్యూగా చేస్తానండి. అట్లా చేస్తే దోశ అనేది మంచిగా వస్తాయి. అయితే మంచిగా పొద్దున ఆనియన్ దోశ చేసేసాను. ఉల్లిగడ్డలు మీకు ఎక్కువ కనిపిస్తలేవు కానీ మంచి ఆనియన్ దోశ చేసేసుకొని ఈ కొబ్బరి చట్నీ అనేది పెట్టేసుకొని తిన్నారు కదా అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది అండి. ఆ చట్నీ మొత్తం మార్నింగే కంప్లీట్ చేసేసారు, అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ చట్నీ నేను చెప్పిన రెసిపీ సింపుల్గా మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో అయితే చాలా మెచ్చుకుంటారు. నెక్స్ట్ టైం ఇదే చట్నీ కావాలి అనే టైప్లో చేస్తారండి, అంత బాగుంటుంది. దోశలు కూడా చాలా అంటే చాలా క్రిస్పీగా మంచిగా వచ్చాయి. దోశ కూడా మీకు క్రిస్పీ కావాలి అంటే కింద కామెంట్ చేయండి, చూపిస్తాను. ఈరోజు అయితే క్రిస్పీ క్రిస్పీగా దోశ ఉన్న పల్లి చట్నీతోనైతే ఫినిష్ చేసేసామండి. ఒక్కసారి మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.